హాయ్ అండి, మేము కూరగాయలు తెచ్చుకోవడానికి షాపూర్ వెళ్తున్నామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మార్కెట్ ఎలా ఉంటుందో చూపిస్తామండి మీకు. అలాగే
ఇటు తిరుగు. ఆ. కాయలు మీరా?
చెప్పండి ఇంకా బ్యాగ్ ఉందా?
మంచిగా ఉన్నాయి.
మార్వాడి
ఏది తీసుకుంటా?
ఇంకా చిన్న సైజ్ అయితే ఎంత?
ఏమి చేద్దాం.
పానీపూరి తింటున్నామండి. షాపూర్ సెంటర్కి వచ్చాము, పానీపూరి తింటున్నాం. హాయ్ అండి, ఇప్పుడే వచ్చామండి షాపూర్ వెళ్ళి కూరగాయలు తీసుకుని వచ్చాము. ఏమేమి తెచ్చామో చూపిస్తాం. ఇదిగోండి అరటిపళ్ళు, యాపిల్కాయలు, మా అమ్మాయికి పీనట్స్ బటర్, ఇవి మొక్కజొన్న పొత్తులు, ఇవి అడవి కాకరకాయలు. అర కేజీ వంద అన్నారు, మేము పావు కేజీ తీసుకున్నాం. ఇదిగోండి అడవి కాకరకాయలు ఫ్రై చేసుకుంటే బాగుంటాయండి. ఇంకా టమాటాలు, ఇంకా బెండకాయలు, ఇంకా ఆలుగడ్డలు. ఇదిగోండి మా అమ్మాయికి ఒక డ్రెస్ తెచ్చా. ఇదిగోండి డ్రెస్. ఇంకంతేనండి తెచ్చింది, ఇంకేం తేలేదు. బాయ్ అండి అందరికి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Nagamani daily vlogs. Bye.
మార్కెట్కి వెళ్ళి వచ్చాం కదా, ఇప్పుడు ఆ కాకరకాయలు తెచ్చాను. ఇప్పుడు ఇగో చెక్కుతున్నాను ఫ్రై చేద్దామని కూర. అర కేజీ వంద రూపాయలు అన్నారు, పావు కేజీ తీసుకున్నాం. పావు కేజీ ఏం కూర సరిపోదు మాకైతే, నైట్కి కూడా చాలదు. ఉండాలి మేము నలుగురిమి, కట్టగా సరిపెట్టుకున్నాం. పొద్దున కొంచెం క్యాబేజీ కూర ఉంది, ఆ కూర ఈ కూర సరిపెట్టుకోవాలి. మీరేం కాకరకాయలు కోతం అయిపోయింది. ఇప్పుడు శుభ్రంగా కడుక్కోవాలి కాకరకాయలని, కడగాలి. ఇప్పుడు శుభ్రంగా కడుక్కుని ఫ్రై చేసుకుంటే బాగుంటాయి.
బయటికి వెళ్దాం రండి ఒకసారి. మా ఇంటికాడ బుడ్డ కుక్క పిల్లలు ఉంది. ఆ బుడ్డ కుక్క అసలు ఆ పెద్ద కుక్కను పడుకోనివ్వదు అసలు. చూడు అసలు ఎట్ట ఆడద్దు, ఎంత తోలినా వెళ్దో దాన్ని పడుకోనివ్వదు, ఆడతానే ఉంటుంది అసలు ఆ కుక్కతో అయితే అసలు. దా బుడి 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 చెప్పండి బొమ్మ, చెప్పండి. అది అది చెప్పండి చెప్పండి. నువ్వులే నువ్వు నువ్వు లేగు నువ్వు లేగు నువ్వు లేగు సెకండ్ ఇదిగా లేగు పైకి లేగు. ఇదే మంచిగా సెకండ్ మంచిగా ఎత్తుంది. లే పైకి లే, అన్నం పెడతలే లేకు. అదిగో అదిగో, ఏయ్ నువ్వు వెళ్ళిపో బయటకు వెళ్ళిపో, నడు బయట నడు. నూనె కాగుతుంది, ఇక పచ్చనపప్పు వేస్తున్నాం. ఇక ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, ఆవాలు.
గట్టి.
మగ్గాలి, బాగా మగ్గాలి. మగ్గితే కొంచెం కూర అవుద్ది.
యాభై రూపాయలు కాకరకాయలు. కొంచెం ఉప్పు వేయాలి, సాల్ట్. కొంచెం సాల్ట్ అయితే తొందరగా మగ్గుద్ది. కొంచెం సాల్ట్ వేసుకుందాం, తొందరగా మగ్గుద్ది. సాల్ట్ వేసి కలిపి మూత పెడదాం. మూత పెడితే అప్పుడు మగ్గుద్ది తొందరగా. రెండు సార్లు తిన్నానేమో ఈ కూర, మంచిగా ఉంటాయి అసలు ఈ కాకరకాయలు. మీరు కూడా ఎప్పుడైనా తెచ్చుకుని తినలేదేమో, తెచ్చుకుని ఒకసారి తినండి, ట్రై చేయండి, బాగుంటాయి ఈ కాకరకాయలు. ఆ కాకరకాయలు ఆ కాకరకాయ కూర రెడీ అయిపోయిందండి. ఇగోండి చూడండి ఎలాగుందో, మంచిగా ఫ్రై అయింది నూనెలో. ఇదో పక్కన అన్నం ఉడుకుతుంది. ఈ వీడియో ఇంతటితో అయిపోయిందండి. అందరికీ గుడ్ నైట్ అండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Nagamani daily vlogs. Bye.